చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు వడ్ల గొట్టే గడ్డి మందు రూట్ అవుట్ను గురించి తెలుసుకుందాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ రూట్ అవుట్ అనే స్లో గడ్డి మందు ఒక స్ప్రే పంపు కొరకు మనము వంద ఎంఎల్ ఉపయోగించాలి. చూడండి మిత్రులారా, ఈ రూట్ అవుట్ అనే గడ్డి మందును నేను కొలజడి తీసుకొని ఈ కొలజడిలో పోయడం జరిగినది. దీని నుండి ఇప్పుడు స్ప్రే పంపు యొక్క మూతను నేను తీయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. స్ప్రే పంపు మూతను మనం తీసివేసి ఈ రూట్ అవుట్ గడ్డి మందును వంద ఎంఎల్ తీసుకొని దీనిని స్ప్రే పంపులో పోయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ విధంగా మనం స్ప్రే పంపులో వంద ఎంఎల్ రూట్ అవుట్ గడ్డి మందును పోయడం జరిగినది. తరువాత మనం దీనికి ఒక పిడికెడు యూరియాను తీసుకొని ఆ యూరియాను ఈ స్ప్రే పంపులో వేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఒక పిడికెడు యూరియా తీసుకున్నాను, దీన్ని ఈ స్ప్రే పంపులో వేయడం జరిగినది. ఒడ్లకు గట్టులకు మనకు అవసరం లేనటువంటి గడ్డిని చంపడానికి ఈ రూట్ అవుట్ హెర్బిసైడ్ లేదా గడ్డి మందు అనేది ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. మనకు అవసరం లేని గడ్డిని చంపడానికి ఈ రూట్ అవుట్ అనే గడ్డి మందును స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక స్ప్రే పంపుకు మేము వంద ఎంఎల్ రూట్ అవుట్ గడ్డి మందును పోసుకొని దానితో కొద్దిగా యూరియా కలుపుకొని ఆ స్ప్రే పంపులో నీటిని పోసుకొని దాన్ని మనకు అవసరం లేని గడ్డిని చంపుకోవచ్చు రైతు మిత్రులారా. ఈ విధంగా స్ప్రే పంపులో రూట్ అవుట్ గడ్డి మందు, యూరియా నీటిని పోసుకొని కలుపుకొని ఇక్కడ మనకు అవసరం లేని గడ్డి మందును గడ్డిని మనం స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది ఏ పంటలో కూడా ఉపయోగించరాదు. కేవలం వడ్లకు గట్టులకు మనకు అవసరం లేనటువంటి గడ్డిని చంపడానికి మాత్రమే దీన్ని వాడాలి, పంటలలో వాడరాదు. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి గడ్డిని చంపడానికి ఉపయోగించే గడ్డి మందే రూట్ అవుట్ గడ్డి మందు. ఇది ఒక స్ప్రే పంపుకు వంద ఎంఎల్ పోసుకొని కొద్దిగా యూరియాతో కలుపుకొని మనం స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. అన్ని రకాల కలుపులను ఇది నశింపజేస్తుంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి, అన్ని రకాల గడ్డులను కలుపులను నేను స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా.
చూడండి మిత్రులారా, దీని యొక్క రిజల్ట్ మనకు మూడవ రోజు నుండి వస్తుంది. ఎందుకంటే ఇది స్లో గడ్డి మందు. ఈ స్లో గడ్డి మందు అంటే మూడు రోజుల తర్వాతనే మనకు ఈ విధంగా కనబడుతుంది. చూడండి రైతు మిత్రులారా, రూట్ అవుట్ గడ్డి మందు యొక్క రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. మొత్తం పసుపు రంగులోనికి మారిపోయింది. ఇంకా కూడా మారిపోవడానికి గడ్డి తయారుగా ఉన్నది. ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గడ్డి మొత్తం ఇప్పుడు పసుపు రంగులోనికి మారిపోయింది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ పొలం గట్ల పైన, ఒడ్ల పైన, ఒడ్లకు గడ్డులకు ఉన్న గట్టి పచ్చి ఉండే ఆ పచ్చి గడ్డి పైన రూట్ అవుట్ అనే గడ్డి మందును స్ప్రే చేయడం జరిగినది. ఇప్పుడు please like, share and subscribe to my YouTube channel friends.